ఓం నమ శివాయ. శ్రీ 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 బుగ్గరామలింగేశ్వర దేవస్థానం, తాడిపత్రి, అనంతపురం జిల్లా. అతి పురాతనమైనది, 14వ శతాబ్దంలో నిర్మించినది. ఈ పురావస్తు శాఖకు సంబంధించిన ఈ గుడి ఆర్కాలజికల్ డిపార్ట్మెంట్లో ఉన్నది. ఈ గుడికి సంబంధించి కళ్యాణమండపం పూర్తిగా శిథిలావస్థకు చేరుకునేది. తాడిపత్రి స్థానిక ఎమ్మెల్యే గారి పట్టుబట్టి వారి తండ్రి గారు అయిన ప్రభాకర్ రెడ్డి గారు, వారిద్దరి కృషి వల్ల నిన్న సెంట్రల్ ఆర్కాలజికల్ డిపార్ట్మెంట్ నుంచి దోష అనే సార్ గారు, శివకుమార్ గారు, దీనికి సంబంధించిన ఆఫీసర్లందరూ నిన్న 10 మంది వచ్చి ఇన్స్పెక్షన్ చేసుకొని పోయినారు. దీనికి ఇంకా మళ్ళీ పూర్వవైభవం తీసుకొచ్చేసినారు. ఇబ్బంది లేదు. ఇంకా 600-700 సంవత్సరాలైనా కూడా ఈ గుడికి చాలా అద్భుతంగా ఉంది. ఏమాత్రం డ్యామేజ్ కాలేదు. అంత దాన్ని అన్ని బాగా వాళ్ళు నిన్న దగ్గర నుండి పర్యవేక్షణ చేసి వెళ్ళిపోయినారు.
గతంలో ఈ కళ్యాణ మండపం పడిపోవడంతో కుంభాభిషేకం అలాంటివి పూజా కార్యక్రమాలు చేసేవాళ్ళు కాదంట. ఇప్పుడు ఏమైనా చేసేకి ఏమైనా అవకాశం ఉందా?
దానికోసమనే ఏదైనా శిథిలావస్థ వస్తే ఆ గుడిలో కుంభోత్సవం చేయాలంటే అది ఒక అవరోధంగా ఉండేది. దాన్ని అధిగమించినాము. ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత కుంభోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని చెప్పని తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ గారు సంకల్పము. అది అతి తొందరగా నెరవేర్చేదానికి భగవంతుడి సహకారం కావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ఓం నమః శివాయ.
అంతేకాకుండా ఈ గుడికి కూడా ఆలయ గోపురం నిర్మించేందుకు కూడా చర్యలు చేపడుతున్నట్లు బయట చెప్తున్నారు. ఏం పరిస్థితి?
గాలిగోపురంకు దానికి సంబంధించిన పర్మిషన్ల కోసం అని చెప్పి నిన్న వారిని ఎమ్మెల్యే గారు సెంట్రల్ ఆర్కాలజీ వాళ్ళతో మాట్లాడతామని చెప్పినారు. వారికి దానికి సంబంధించిన కొంచెం టెక్నికల్ రీజన్స్ ఉన్నాయి. అవన్నీ చేయడానికి ఆయన ఢిల్లీ పోయి మాట్లాడి దీనికి సంబంధించి ఏమైనా కావాలంటే డిపాజిట్ 1.5 కోటి కానీ 2 కోట్లు కానీ డిపాజిట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పని నిన్ననే మున్సిపల్ చైర్మన్ గారు ప్రామిస్ చేసినారు. దానికి సంబంధించి ఆఫీసర్లు మాకు ఒక ఎమ్మెల్యే గారితో లెటర్ ఇవ్వండి అని చెప్పినారు. దానికి ఏమేమి కావాలో మా వంతు పేపర్ వర్క్ మేము చేస్తామని చెప్పి ఆయన నిన్న ప్రామిస్ చేసిపోయినారు.
కళ్యాణ మండపానికి పూర్వవైభవం తెచ్చారు. ఏమైనా నెల నెల ఇక్కడ ఏమైనా పూజా కార్యక్రమాలు కానీ ఇలాంటివి ఏమైనా చేస్తారా?
ప్రతి పౌర్ణమికిను కార్తీక మాసంలో విశేషంగా ఈ కళ్యాణ మండపాన్ని పూర్వవైభవం తీసుకొచ్చి ఇక్కడ జరిగే కళ్యాణం, శ్రీరామనవమికి శ్రీరామ కళ్యాణోత్సవం ఇక్కడే చేయాలనుకుంటున్నాను. ప్రతి నెల ఏదో కొత్త కొత్త కార్యక్రమాలు ఇప్పటివరకు లేవు, ఇక్కడ ఆచారం లేదు. కొత్తగా శ్రీశైలంలో అయితేనే పెద్ద పెద్ద శివాలయాల్లో ఏ కార్యక్రమాలు చేస్తున్నారో ఆ కార్యక్రమాలను ఇక్కడ పునః ప్రారంభించాలని చెప్పని ఆయన సంకల్పించినాడు. ఆ భగవంతుని దయ అదే చేయాలనుకుంటున్నాము.